హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. శ్రావణ మాసం వచ్చేసింది. మరి మనమందరం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. మరి వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళందరూ ఆ రోజు వ్రతంలో భాగంగా చేతికి తోరం కట్టుకోవాలి. ఆ తోరాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా తెల్ల దారం తీసుకోవాలి. మీరు ఏ దారమైనా తీసుకోవచ్చు. ఇలా దారపు రీలైనా లేకపోతే పూలు కట్టే దారం ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు దారాన్ని మొత్తం తొమ్మిది పోగులు వేసుకోవాలి. సైజ్ ఇంతే తీసుకోవాలని రూల్ ఏం లేదు, మన ఇష్టం, ఎంత సైజ్ అయినా తీసుకోవచ్చు. చేతికి కట్టుకోవటానికి వీలుగా తీసుకోండి. ఇలా మొత్తం తొమ్మిది పోగులు తీసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం కోసం మనం మొత్తం మూడు తోరంలో రెడీ చేసుకోవాలి. ఒకటి అమ్మవారి కోసం, ఒకటి మన కోసం, ఇంకొకటి వచ్చిన ముత్తైదువుల్లో ఎవరో ఒకరికి కట్టడం కోసం. మీరు ఇంటికి పిలిచిన ముత్తైదువులందరికీ కట్టాలన్నా కట్టొచ్చు. కాబట్టి మీరు ముందుగానే ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా తొమ్మిది పోగులతోటి తయారు చేసుకున్న తర్వాత వీటికి చక్కగా పసుపు రాసుకోవాలి. ఈ తోరంని నవసూత్రం అని కూడా అంటారు. మనం నోములు నోచుకున్న, వ్రతాలు చేసుకున్న ఇలాంటి తోరాలు కట్టుకోవటం మన సాంప్రదాయం. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి నోములు చేస్తే ఇద్దరూ కట్టుకోవాలి. ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడైతే ఆడవారు ఒక్కరు అంటే పూజ చేసిన వాళ్ళు కట్టుకుంటే సరిపోతుంది. ఇలాగే అన్ని తోరాలకు కూడా చక్కగా పసుపు రాసుకొని పక్కన పెట్టుకోవాలి. పూజ ఒక్కటే కాదండి, ముందుగా మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాం కదా, ముగ్గులు వేయటం దగ్గర నుంచి ఇవన్నీ కూడా పూజతో సమానమే. కాబట్టి ఇష్టంగా భక్తి శ్రద్ధలతోటి చేయాలి. తర్వాత తమలపాకు ఒకటి తీసుకొని తొడియం తీసేసి ఇలా రౌండ్గా చుట్టుకుంటూ రావాలి. ఆకు ఫ్రంట్ సైడ్ ఇలా పైకి వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం తయారు చేసుకున్న తొమ్మిది పోగుల దారాన్ని తీసుకొని ముడి వేసుకోవాలి. ఒక్క ముడే వేయాలండి, రెండు ముళ్ళు వేయకూడదు. ఇలా మామూలు ముడే వేసుకోవాలి. తర్వాత తమలపాకుకి అటు సైడ్ నాలుగు ముళ్ళు, ఇటు సైడ్ నాలుగు ముళ్ళు వేసుకోవాలి. మొత్తం కలిపి తొమ్మిది ముళ్ళు అవుతాయి అన్నమాట. అంటే ఆకుకి వేసిన ముడితో కలిపి, అంటే తమలపాకుకి లెఫ్ట్ సైడ్ నాలుగు ముడులు, రైట్ సైడ్ నాలుగు ముడులు వేసుకోవాలి. ఇవి కూడా మామూలు ముడులు ఇలానే వేసుకోవాలి, ఎలా పడితే అలా వేసుకోకూడదు. సింగిల్ ముడి మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ పూజ చేసే ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు. ముందుగా ఈ తోరాన్ని తయారు చేసి పెట్టుకొని అమ్మవారి దగ్గర ఉంచి పూజ అయిన తర్వాత మనం కట్టుకోవాలి. ఈ తోరంలో అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఇది కట్టుకోవటం వల్ల మనకి అంతా మంచే జరుగుతుంది. ఇలా తొమ్మిది ముళ్ళు వేసేసుకున్న తర్వాత ప్రతి ముడికి ఇలా కుంకుమతోటి బొట్టు పెట్టుకోవాలి. నవసూత్రాలు అంటే తోరాలు ఇలా చేసుకోవాలన్నమాట. మనకి ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసుకొని ఆ రోజు పక్కన పెట్టుకోవాలి, అంటే పూజలో పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీరు తమలపాకు ప్లేస్లో ఒక పువ్వును కూడా కట్టుకోవచ్చు. తమలపాకు ప్లేస్లో చామంతి పువ్వు కానీ రోజా పువ్వు కానీ ఏ పువ్వు అయినా సరే ఒక్క పువ్వు కట్టుకోవచ్చు. ఇలా ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ వరలక్ష్మి వ్రతాన్ని ఈసారి చక్కగా చేసుకుందాం. మరి ఈరోజు వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. మీరు షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ thank you for watching.